రెండు అంకె Snake అని మీకు తెలుసా? ఎప్పుడైతే రెండు వేలో సంవత్సరం అంటే రెండు వేలో నంబర్ రెండు వేల సంవత్సరం స్టార్ట్ అయిందో అప్పుడు రెండు అంకె స్టార్ట్ అయింది. రెండు Snake టైప్లో ఉంటుంది, Snake గుర్తుది. టూ థౌజండ్లోనే ఈ Snake ఎప్పుడైతే రెండు వేల సంవత్సరం స్టార్ట్ అయిందో, రెండు వేల నంబర్ సంవత్సరం స్టార్ట్ అయిందో అప్పుడే ఇది స్టార్ట్ అయింది. ఇది Snake రెండు, ఇది ఒక ఘట సర్పము. టూ థౌజండ్లో ఈ Snake స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ ఎంటర్ అయిన వెంటనే టూ థౌజండ్ పక్కన మూడు సున్నాలు ఉంటాయే, ఆ Snake మూడు గుడ్లు పెట్టింది ప్రపంచంలో. తెలుసా మీకు ఈ విషయం? బాబురావు గారు ఏదో చెప్తున్నాడు సుత్తి సోది, ఏదో కొత్త చెప్పాలని ట్రై చేస్తాడు కాబట్టి ఇలా చెప్తున్నాడు అనుకుంటున్నారు మీరు. అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. దేవుని యొక్క చిత్తాలు ప్రతిదీ మర్మయుక్తంగా ఉంటది, అది చెప్పటమే మా ఉద్దేశం. దేవుని యొక్క ప్రణాళిక కూడా తెలుసుకొని సిద్ధపడటానికి. సో ఈ టూ థౌజండ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో Snake ఎంటర్ అయి మూడు గుడ్లు పెట్టింది. అది పొదిగి పొదిగి రెండు వేల ఇరవై కల్లా అంటే ట్వంటీ ట్వంటీ కల్లా అంటే ట్వంటీ ట్వంటీలో మరొక టూ వచ్చింది. ట్వంటీ ట్వంటీ రెండు స్నేకులు వచ్చినాయి. ఈ ట్వంటీ ట్వంటీ మీకు గుర్తుంది కదా, ట్వంటీ ట్వంటీ ప్రపంచమంతా అల్లకల్లోలం చేసేసింది ఇది. రెండు వేల పంతొమ్మిదిలో డిసెంబర్లో చైనా వుహాన్లో స్టార్ట్ అయినటువంటి కరోనా ట్వంటీ ట్వంటీ అంటే రెండు స్నేకులు ఎప్పుడైతే ఎంటర్ అయినాయో ట్వంటీ ట్వంటీలో రెండు టూలు ఉంటే రెండు స్నేకులు రెండు స్నేకులు. సో ట్వంటీ ట్వంటీలో eight million people have died with corona. రెండు వేల ఇరవైలో ఈ ఘట సర్పం ఎనిమిది మిలియన్ల ప్రజల్ని అమాంతంగా మింగేసింది సర్పం. మీకు తెలుసా, అప్పటి నుంచి ఘట సర్పం లోకంలో తిరుగుతుంది. ఏది? ఆదిలో లూసిఫర్ని పడేశాడు, భూములు పడిపోయింది, పాతాళంలో పడిపోయింది, ఆకాశం దురాత్మ సమూహం తిరుగుతుంది కదా, దాని స్నేహితుడే ఇది. అవి ఇవి ఒకటే. ఘట సర్పం లోకంలో ఇప్పుడు తిరుగుతుంది. టూ థౌజండ్లో Snake ఎంటర్ అయింది ఘట సర్పం తిరుగుతూ మిలియన్ ప్రజల్ని అది పొట్టను పెట్టుకుంది, ఎండింగ్కి తీసుకొస్తుంది ఇది. అందుకే ఒకటి పేతురు ఐదు ఎనిమిదిలో ఇలా అన్నాడు, మీ విరోధమైన అపవాది ఎవరిని మింగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. తిరుగుతుంది. Already twenty twenty eight million people have died. ఎనిమిది మిలియన్ల ప్రజల్ని మింగేసింది. ఒక మిలియన్ తెలుసు కదా పది లక్షలని, అట్లాంటి పది లక్షలు, ఎనిమిది పది లక్షలు, ఎయిట్ మిలియన్స్. ఘట సర్పం అనేది ప్రకటన గ్రంథంలో ఆల్రెడీ చెప్పబడింది. ప్రకటన పదహారు పదమూడులో ఆరో ముద్రను విప్పినప్పుడు అప్పుడు ఘట సర్పం నోట్ల నుంచి అపవిత్ర ఆత్మలు బయలు వెడతలై అని చెప్పాడు. అవి సూచనలు చేయు దురాత్మల ఆత్మలే అన్నాడు అక్కడ. ప్రకటన పన్నెండు మూడులో మహాఘట సర్పం ఎంటర్ అయింది. అక్కడ ఒక స్త్రీ గురించి చెప్పబడింది. ఆ స్త్రీ ఒక పిల్లవాడిని కనగానే ఈ ఘట సర్పము మింగాలని బయలుదేరింది. ఆ స్త్రీ ఇస్రాయేలే. అంటే ఘట సర్పం వచ్చినటువంటి ఈ సందర్భం ఏళ్ల శ్రమల్లో, ఏళ్ల శ్రమల్లో స్త్రీ అంటే ఇశ్రాయేలు. ఆ స్త్రీ మింగాలను చూసింది ఆ పిల్లోడిని. అంటే వాళ్ళు ఎవరంటే ఆ స్త్రీ ఇశ్రాయేలు ప్రజలు. ప్రకటన పన్నెండు పద్నాలుగులో కింద చూస్తే ఆ స్త్రీ సేవ్ అయింది. మిఖాయేలే యుద్ధం చేసి గెలిచి ఆ స్త్రీని సేవ్ చేసింది, అంటే ఇజ్రాయేల్ని సేవ్ చేసింది. ఏళ్ల శ్రమలు ఇజ్రాయెల్స్ సేవ్ చేయబడతారు. ఇప్పుడు మాత్రం టూ థౌజండ్లో పుట్టినటువంటి ఈ ఘట సర్పం టూ థౌజండ్ ట్వంటీ కల్లా వచ్చేసరికి రెండు ఘట సర్పాలు అయిపోయి ప్రపంచంలో ఎనిమిది మిలియన్ ప్రజల్ని మింగేసింది. ప్రకటన పన్నెండు తొమ్మిదిలో అది సర్పం అన్నాడు, ఘట సర్పం అన్నాడు. ఈ సర్పమే ఏదెను తోటలో అవ్వను మోసం చేసింది, మోసపరిచింది. ఇదే ఘట సర్పం ప్రకటన పన్నెండు పదిహేడులో శేషించిన ఇశ్రాయేలు జనం మీదకి వెళ్ళి ఓడించాలని మింగాలని చూసింది. ఇశ్రాయేలు వెళ్ళి దాక్కున్నారు. ఆనాడు సందర్భం, రేపు జరగబోయే సందర్భం ఏళ్ల శ్రమల్లో క్రీస్తు విరోధిగాడు ఇస్రాయేల్స్ని తరిమితే, అంటే స్త్రీ కన్నా ఇశ్రాయేలు, రక్షించబడిన ఇశ్రాయేలు తరిమితే వీళ్ళు వెళ్ళి లోయలో దాక్కుంటారు. అది యెహోషాపాతు లోయ అని చాలా మంది అంటూ ఉంటారు భక్తులు. అక్కడికి వెళ్ళి దాక్కుంటారు. అక్కడ కూడా వీళ్ళ మింగాలను చూస్తే మిఖాయిలు వచ్చి ఫైట్ చేసి ఇజ్రాయెల్స్ కాపాడి ఘట సర్పం మీద మిఖాయిలు గెలిచింది. ప్రకటన ఇరవై రెండులో ఆది సర్పం అన్నాడు, ఘట సర్పం అన్నాడు. అదే ఇప్పుడు ఈ లోకంలోకి ఎంటర్ అయ్యి ప్రజలందరినీ అల్ల కల్లోలం చేసేస్తుంది. కాబట్టి ఎండింగ్కి ఘట సర్పం రెడీ అయింది, లోకంలోకి ఎంటర్ కూడా అయింది. రేపేళ్ల శ్రమలో మహాయుద్ధం చేయబోతుంది. ఇశ్రాయేల్ని చంపాలని ట్రై చేసిద్ది. అప్పుడు వల్లగాలేదు. కానీ ఇప్పుడు మాత్రం టూ థౌజండ్లో ఎంటర్ అయిపోయి ఈ Snake టూ ట్వంటీ ట్వంటీ కల్లా టూ స్నేక్స్ అయ్యి, ఆనాడు మూడు గుడ్లు టూ థౌజండ్లో మూడు గుడ్లు పెట్టినటువంటి Snake పొదిగి టూ థౌజండ్ ట్వంటీ కల్లా ఎనిమిది మిలియన్ ప్రజల్ని ఈ Snake ఘట సర్పం చంపేసింది. ఇప్పుడు దీన్ని ఏమంటారు మీరు? ఇది మనం బిబ్లికల్గా ఆలోచించాలి, ఆధ్యాత్మికంగా పోల్చుకుంటున్నాం. పోల్చుకొని మనము మైండ్ పెట్టి దీని ఓహో ఎండింగ్ టైమ్స్ లో జరుగుతుందని చెప్పేసి రాకడికి సిద్ధపడటానికి అందుకు చెప్పాను నేను ఈ మెసేజ్. ఎండింగ్లో నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, ఆల్రెడీ ఘట సర్పము ఎండింగ్కి prepared and entered into the world, సర్వనాశనం చేసేస్తుంది. వీళ్ళనే కాదు, ఇప్పుడు రకరకాలుగా యుద్ధాల ద్వారా కూడా ఇది చంపేస్తుంది. దాని డ్యూటీ, దేవుడు ఎవరిని చంపడు, ఆయన బతికిస్తాడు. దేవుడు బతికిస్తాడు, ఘట సర్పం చంపేసిద్ది. అది దాని డ్యూటీ. దేవుడు ప్రేమ బతికిస్తున్నాడు. బతికించలేదా? కొన్ని కోట్ల మంది బతికారు కదండి. కరోనా వచ్చినటువంటి కోట్ల మంది బ్రతికారు.
కరోనా వచ్చినటువంటి కొంతమంది చనిపోయారు. ఈ ఘట సర్పమే చంపిద్ది, దేవుడు ఎవరిని చంపడు. ఘట సర్పం already entered into the world. సంఘాల్లో కూడా ఇది ఎంటర్ అవుతుంది. మీరు మెలకువ కలిగి జాగ్రత్తగా ఉండకపోతే మనల్ని కూడా మింగేసిద్ది. కానీ దేవుడు మనల్ని మింగేట్టు చెయ్యడు. మన ప్రార్థనే మనల్ని కాపాడిద్ది. Praise Lord.